నేను చచ్చిపోయానని అమ్మ వెట్టివెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావు చెప్పక నేను చూడలేదు అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు ఎలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని లేపొద్ది తండ్రి లేని పిల్ల కాసేపు పండుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరా నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నుంచున్నామంటే ఇక్కడ సమర్థం తెల్లా పాపా నేను ఇందాక ఏదని అయ్యవు పంతులు గారు నా పెళ్లికి వన్ మంత్ డెడ్ లైన్ పెట్టిన విషయం నీకు తెలుసు నువ్వు తలుచుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేయగలవు కొంచెం తొందరగా చేసే స్వామి ప్లీజ్ నమో వెంకటేశ

నేను కదా భయ్యా మా చిట్టుబాబు రే భయ సారీ చెప్పు వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు తిరిగినట్టున్నాడు రేయ్ అలా అనకూడదు బఫలో వింటే బాధపడుతుంది ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా నాకు గాని బీపీ వచ్చిందంటే ఎం పిక్తారా బీపీ నన్ను బీపీ అంటారా నిన్ను పిక్కు వెంకీ వెంకీ ఆగండి అయ్యా ఏంటయ్యా ఏంటి గొడవ నేను కదా మూర్తి చిట్టుబాబు భయ్యా కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖరా

తల దిక్కి వెళ్ళిపోతే నేను ఎక్కడెత్తుకోవాలి అందరూ చోట ఉండాలి సాటి కళాకారులను అవమానించుకోడు చూసావా అన్ని విద్యార్థులు ఇంకేలా మాట్లాడుతున్నాడు ఏమీ తెలియదు ఎదవా

టూర్ ప్లాన్ ఏం చేసావు మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్డ్ కి కేరవడ గారు జూరి కి దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లీ కి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ లో తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరే రెమ్యూరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్ సార్ తల రెండు లక్షలు టూ లాక్స్ పీనట్ సార్ వాళ్ళు ఒకసారి లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చెప్పల వల్ల ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను ఆనంద తంటాలు పట్టాను తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు వన్ బై వన్ ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ తో తీస్తున్నారేమో అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుద్దుకోవటం నో ఐఎమ్ ఏ డాన్సర్ ఆ డాన్స్ దేవుంది లేవా ఎవరు రేపు ఎవరైనా చేస్తున్నారు యు నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాలం మీద డాన్స్ చేస్తా రియల్లీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ Ah, I think this is mango juice right? Exactly. <laughs> music! Yeah! One, two, three. <laughs> <laughs> Woo! Waiting for a single leg dance right? <laughs> uh, can you stop the music? Stop. Uh, what happened man? Uh, స్టమక్ అప్సెట్ అయింది వెరీస్ ద బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టేసాడు విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్ నెక్స్ట్ ఏంటి భయ్యా పూజ చేస్తున్నాడేంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకట్రమణ ఐ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యు సార్ మీకు ఏమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రోలాక్విజం సార్ వెంట్రోకల్ లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుక లాగడం కదండీ వెంట్రుక్ లాగ విజయం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను ఉన్నాను చిటు బాబు వీళ్ళకేం తెలిసినట్లేదు చిట్టుబావు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు హ్యావి గారేయ్ ఏంటి బొమ్మలాడగా రెండు లక్షలా అదేంటి అదేంటిమూర్తి గారు అన్ని మాట్లాడుకొని రేట్ ఓకే అనుకున్న తర్వాత ఇచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరినో అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపడతానంటే డబ్బులకు ఫీల్ అయ్యాము ఇస్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్ని మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా చూసి దేవుతులండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్లో రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రామ్ పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషయ్య గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై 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 అని వచ్చి వాళ్ళట్టు వెంకీకి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 మన వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువచ్చినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య డ్రీమ్ గర్ల్ ని వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా ఆ సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి పిల్లడివి నువ్వు తీసుకో అదొద్దు వెల్కమ్ దీని మీద సంతకం చేయవయ్యా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా సంతకం చేయవయ్యా దుర్మోర్టూ చేస్తున్నాడు లెక్క మారింది గ్లాస్ మార్కెట్ సార్ చూడండి మీరు నాకు 5000 రూపాయే ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాత ఉంది తర్వాత తోతలేవయ్యా లేదా దీపడే చూడాలి లేదా నేను తప్పు చేసాను నా మీ కడుపులో ఉండిపోతుంది నా బయట ఉంది ఉండయ్యా ఏంటి వచ్చేది బాత్ రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసాలండి లేదా దుర్మోర్టూ చేస్తా నింట నేనే చెప్పక అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సార్ ఆగండి బుక్సర్ చదువుకోండి నా వల్ల కాదాయ ఎప్పుడో జస్ట్ ట్వంటీ ఫోర్ పేజెస్ ట్వంటీ ఫోర్ పేజెస్ నా వల్ల కాదాయో మాపైతే నేను చదువుతాను మీరు ఉండండి వాళ్ళకి దండం పెడతా దండం పెడతా ఓ వెంకి అర్జెంట్ అన్నారు పెట్టి చేసుకో పని అయిపోద్ది ఆ చా చా నమ్మ నెమ్మది నెమ్మది ఆక్రమీ అర్జెంటే ఓ క్లాస్ ఎలా మారింది బాగుంది బాగానే అగ్రిమెంట్ లో చిన్న పొరపాటు జరిగింది నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని చేశానులే నీ పెళ్లి గురించే రాగులు అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే నుంచి బయలుదేరిపోతున్నావు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను బాబాయ్ తిండి తగ్గించి వాకింగ్ చెప్పు చూడు వాడికి టెన్షన్ నువ్వు మామూలు కాదు భయ్యా అదేంటి పోయా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నాకుంటుందిరా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నాయి ఇదేంటరా వీడు మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు అసలు సూట్ కేసు వీడిదేనా సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ మా బ్యాంక్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను స్కౌండల్స్ అంటే దరిద్ర కోట్టు ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అనుకుమార్ వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని

వచ్చేవాళ్ళు ఎవరు అనుకున్నావు మామూలు ఎవరు అనుకున్నావా వాళ్ళ కోసం వెయిట్ చేయలేరా వెయిట్ చేయండి అరే సూపిగా ఇది వరకెప్పుడు తెలియదు కనుకే మనసిక పరుగులు తీసే ఇది అని ఇప్పుడే తెలిసను కనుకే కనులిక కలలే రాసే అరే నాలో ఏముందో ని చూపే చెప్పిందే ఎదలో లేనందే దాహనా

అకపుడు తెలియదు కనుకే మనసుక పరుగులు తీ తాహన దశమి వొచ్చందే అలమే వెహానా చలెని జయలే ఇదని ఇపుడే తెలిసిను కనుకే కనులికల మవయ్ ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలియదు డోంట్ వర్రీ నాన్నా మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చావు వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి భయ నీ మేనకోడలు ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంటరా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ తను తలుచుకుంటే జాన్సర్ గడ్ జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది ఆ చూడండి ఐ సీన్ ఆ అదింది ఆ సార్ ఏదో టికెట్ కొనుక్కొని ట్రావెల్ చేసినోళ్ళగా వీడియోస్ ఎంజాయ్ చేస్తారేంటి మరి ఏం చేయమంటారు సార్ నీ టాలెంట్ చూపించవయ్యా వాయిస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి వెరైటీ ఉంటుందని మధ్య తమిళ క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేసాం వదలమంటారా వదులు అదో వెళ్తా ఇది పట్టుకోండి రా ఏమే వెంకటరమణ సార్

చురుపునే ఇది ఏలూరు కాదు యూరోప్ చురుపునే ఆ వెంకి గారు దొరికాడరా ఎలా భయ్యా వాడు నా మేనగోళ్ళని లవ్ చేస్తున్నాడు అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా నా మేనగోళ్ళు వాడిని లవ్ చేయట్లేదు కదా అయితే నా మేనగోళ్ళు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను ఈ ఐడియా సూపర్ గా ఉంది దట్ ఈస్ ప్యారిస్ ప్రసాద్ గారు ఏంటి సార్ ఇది వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళతో గేమ్స్ ఎందుకండి ఏరా మూర్తి నువ్వు ఇక్కడే ఉన్నావా ఆ సెల్ ఫోన్ మార్చొచ్చు కదరా సెంటిమెంట్ సార్ మీ అబ్బాయి ఫోటోనా అవునండి ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకు నీ కొడుకు మీద ఫోన్ జాగ్రత్త దారా సాడిస్ట్ మీద వాళ్ళారా పసిబిడ్డ మీద ఒట్టేస్తారా వాట్ నేను అతని డ్రీమ్ గర్ల్ నా అంతర్తో ఆగాడా ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా అతనికి ఏమైనా పిచ్చా ఆల్మోస్ట్ అంతేనమ్మా ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు అందుకే నువ్వు కూడా వాడిని డ్రీమ్ బాయ్ కలర్ ఇచ్చావు అనుకో వాళ్ళు ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో వస్తాయి ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ సరదా కోసం అతనితో ఆడుకోవడం మావయ్య వదిలే ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం ఎంటర్టైన్మెంట్ కావాలంటారు ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు మీరేనే చెప్పండమ్మా ఏ పూజ ఇంట్రెస్టింగ్ గా ఉంది లెట్స్ ప్లే ద గేమ్ అది కాదే పాపం నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చు ఎంటర్టైన్ చేయాలి నీ మనసుతో బోల్డ్ చేసిందెవరు ఆ జీన్స్ ప్యాంటు పిల్ల ఆ బుగ్గుల షీఈ పూజ నా నమస్కారం మేరకారం ఏదు బాబు నీ పాట విన్నప్పటి నుంచి తన్ని ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే తీసుకొచ్చా ఆ నీకు అభ్యంతరం లేకపోతే నాకేం అభ్యంతరం చెప్పండి పూజా ఐ గాట్ ఇట్ పిల్లలు మీరు వెళ్ళి రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి యా ఇరు వెంకీ టుడేస్ మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ ఐ యా ఐ డోంట్ థింక్ ఐల్ నెవర్ ఫర్గెట్ దిస్ డే అహ్ ఎనీవే ఆర్ యు మ్యారేడ్ ఎస్ ఎస్ వాట్ మీకు పెళ్ళైపోయిందా ఏ యాదవ్ చెప్పాడండి ఇప్పుడు మీరే చెప్పరు కదా అదేదో పరిగణనలో క్రియేట్ అను కదా ఎస్ అని ఇప్పుడు పూర్తి స్ఫురోతో చెప్తున్నాను నాకు అసలు పెళ్ళే కాలేదు థ్యాంక్ థాంక్యూ దేవుడా ఆయనకి పెళ్ళావుకపోతే నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు మాకేం అర్థం కావట్లేదు నాకు అర్థమైందిలే

వాట్స్ ద సీక్రెట్ అనవసరంగా ఎక్కువ కమిట్ అయిపోయాను సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ రాజ్ గారి డైట్ ఫాలో అవుతాను ఎంఎస్ రాజ్ గారు మంతన్ సత్యనారాయణ రాజ్ గారండి ఆయన అన్ని పచ్చి తినమంటారండి ఉదాహరణకి పచ్చి ఆకూరలు పచ్చి కాయగూరలు పచ్చి బాదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చి తినమంటారండి అవునా అండి ఆ నంబర్ 2 టైం తినేయాలి ఓకే నిషో ఈ టైం కి దంచిన డ్రై ఫ్రూట్స్ సప్రించాలి యా ఇది మాత్రం మిస్ అవనండి మీరు కూడా ఇది ఫాలో అవండి ఎప్పుడు యంగ్ గా ఫ్రెష్ గా ఉంటారు అంటే వీలాగ అన్నమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ మాట్లాడింది చాలు అంకుల్ కోపొడతారు పద అలాగే ఓకే వెంకీ సీ యు లేటర్ బాయ్ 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 వెంకీ లేదే ఓ పిలిచినట్టు అనిపిస్తేను సారీ బాయ్ బాయ్

నీకర కంకణ నిక్కున జంజోతలు జంజామారు జంజామారుతాలయ్యాయి నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది దవడ కండరం బిగుసుకుంది వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవం